6 గ్యారెంటీలో ఎంతవరకు అమలు పరిచారు? ఇప్పుడు 60% అమలు పరిచామని చెప్పి కూటమి చెప్పుకుంటుంది. మీరేం వెన్నుపోటు కార్యక్రమం చేశారు జనాలకు అని చెప్తున్నారు. ఎలా ఉందండి?
ఖచ్చితంగా వెన్నుపోటు కార్యక్రమం ఖచ్చితంగా చేశారు చంద్రబాబు నాయుడు గారు. నేను సూపర్ 6 అని చెప్పి ఇప్పుడు అమ్మ తల్లికి వందనం అనే దాని మీద ఏదో అరాకొర బెనామీలతో వాళ్ళ సొంత ప్రయోజనాలకి వాళ్ళకు ఉపయోగపడే వాళ్ళ వరకే విడుదల చేసుకున్నారు. దాదాపు అందరికీ తెలిసిన విషయం ఇది, జగమెరిగిన సత్యం. అటువంటిది హామీ మేము అమలుపరిచాము, మీ నాలుకలు కత్తిరిస్తాం, మీ నాలుకలు మందం అయిపోయినాయి అంటే ప్రజలు చూస్తా ఊరుకోరు కదా. ప్రజలకి లబ్ధి జరిగితే నిజంగానే మాకు ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటారు. ప్రజలకి లబ్ధి జరగనప్పుడు ఈ ప్రభుత్వం మాకొద్దని ప్రజలే తరిమి కొట్టే రోజులు. చంద్రబాబు నాయుడు గారు నేను హామీలు అమలుపరిచాను అనగానే సరికాదు, లబ్ధి పొందిన వాళ్ళు మేము నిజంగానే లబ్ధి పొందామని చెప్పాలి కదా. దానికి విరుద్ధంగా ప్రజలు వ్యతిరేకత చూపిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారంటే అక్కడే ప్రభుత్వం ఉన్నా ఓటమి పాలైనట్టే చంద్రబాబు నాయుడు గారని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా.
మేడం, మీరు చూస్తున్నారు ఈ పరిణామాలు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి జనం వస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే రోజుల్లో ఒక్క సీటు కూడా రానివ్వమని చెప్పి ప్రతిపక్షాలు ఇప్పుడు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది.
దుష్ట పాలనలోకి వెళ్ళి దుర్మార్గపు ఆలోచనలతో వెళ్ళి మేము రానియమంటే సరిపోదు. ఇందాకే చెప్పాను నేను, దేవుడు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నాడు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎంత దుర్మార్గపు ఆలోచనలు చేసినా పైనుంచి భగవంతుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల ద్వారా సహాయం ఖచ్చితంగా అందిద్ది. వాళ్ళు ఎన్ని దుర్మార్గపు ఆలోచనలు చేసినా వాటిని తిప్పికొట్టి జగన్మోహన్ రెడ్డి గారినే సీఎంగా ఎంచుకునే రోజులు త్వరలోనే రానున్నాయని నేను ఖచ్చితంగా తెలియపరుస్తా.
మేడం, మీరు చూస్తున్నారు మహిళల మీద దాడులు కానీ, అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కానీ కేసులు కానీ, ఈ పరిణామాన్ని ఎలా?
ప్రభుత్వం వీటికన్నిటికీ అటకెక్కిచ్చేసి మహిళల దాడులు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అంతకుముందు మహిళల్ని కిడ్నాప్ చేశారని ఒక 30,000 మంది అడ్రస్ లేకుండా పోయారని చెప్పారు. మరి వాళ్ళని ఇప్పుడు పరిపాలన ఉంది, ఆయనకు అధికారం ఉంది, ఆయన చేయగలడు. మరి వాళ్ళని వెతికి ఎందుకు తీసుకురాలేకపోయారు? ఈ ప్రభుత్వం అది ఇదంతా ప్రజలు గమనిస్తానే ఉన్నారు. గమనిస్తూ ఉన్నారు కాబట్టే మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే జగన్మోహన్ రెడ్డి గారి కోసం అంత ఎగబడి ఎక్కడున్నా సరే, ఎంత దూరమైనా సరే, మాకు కష్టం, ఎండ వాన చలి అని ఏది కూడా లక్ష్యం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పరుగులు పెడుతున్నారు ప్రజలు. ఎందుకు? ఆ పాలనే మాకు కావాలి, రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ అందించిన పాలనే మాకు కావాలి అని చెప్పి ప్రజలు ఆయనకే బ్రహ్మరథం పడుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచనలో పెట్టుకోవాలి. మేము వాళ్ళకి తెలుసు మేము ఎంత ప్రజలకి మోసం చేస్తున్నాము, ప్రజలకి మేము అంటే ప్రజల ఓట్లు వాళ్ళకి అవసరం లేదు, ప్రజల ఓట్లు వాళ్ళకి అవసరం లేదు కాబట్టే ఈరోజు వాళ్ళు ప్రజలకి సూపర్ 6 అన్నా ఏ6 అన్నా వాళ్ళు అమలుపరచకపోగా పైగా బెదిరింపులు, కేసులు పెట్టటాలు అన్నీ. ఎంత బెదిరించినా ఎంత కేసులు పెట్టినా అట్టు పెట్టి నమ్మక అట్టున్నర పెట్టాలి. అది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో వాళ్ళు ఎవరైతే దుర్మార్గపు పాలన అందిస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి ప్రజలే చెప్తారు, వాళ్ళు అనుభవిస్తారు. అది మనం త్వరలోనే చూస్తాం.
మేడం, మీరు చూస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా మాట తీరు కానీ మారడం కానీ 2.0 చూపిస్తా అనడం ఎందుకని ఎంత చూపిస్తున్నారు?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందించేటప్పుడు సరే దేవుడు ఉన్నాడు, మనకు ప్రజలు ఉన్నారు, ప్రజలకు మేలు జరగాలి, మనం ఎందుకు దుర్మార్గంగా వెళ్ళాలి అన్న ఆలోచనతో ఆయన ముందుకెళ్ళారు. ఇంత దుర్మార్గపు పరిపాలన అందించినా కూడా మనం మౌనంగా ఉంటాం, ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, ప్యాలెస్లో కూర్చుంటాడని అంటారు. ప్యాలెస్ అంటే ఇంట్లో కాకపోతే ఎక్కడండి, రోడ్డు మీద ఉంటారా? అంటే ఏ ఆలోచనతో మాట్లాడతారు? వాళ్ళకి మైండ్ పనిచేస్తుందా లేదా? అంటే ఇళ్లల్లో కూర్చోకపోతే వెళ్ళి పక్కళ్ళల్లో కూర్చుంటారా? ఒక సీఎంగా ఆయన ఒక ఎకరంలో కట్టుకున్న దానికే ప్యాలెస్ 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 అని పేల్చి పడేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని ప్రాంతంలో ఒక 5 ఎకరాలు తీసుకొని కట్టుకుంటున్నాడు. ఆ 5 ఎకరాలే తీసుకున్నాడో 25 ఎకరాలే తీసుకున్నాడో, మరి ఆ కట్టుకునే విధానాన్ని ఏమంటారు? మరి దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు అవాకులు పేల్చినా కూడా ఖచ్చితంగా ప్రజలు ఈ ప్రభుత్వానికి ఎంత ప్రజల్ని మోసం చేస్తుందో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి అన్ని 100 కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి చేయలేక ఈ అబద్ధపు పాలనలో దొంగ పాలన అందిస్తా, వాళ్ళు దొంగదారులు దొక్కుతా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఇన్ని అవాకులు చవాకులు పేల్చడం జరుగుతుంది.